టాలీవుడ్లో ఇప్పటికే స్టార్ జంట విడిపోవడం మనం చూసాం. సమంత నాగ చైతన్యలు డివోర్స్ తీసుకొని ఫ్యాన్స్కి షాక్ తగిలింది. ఎవరు ఊహించిన విధంగా హీరోయిన్ శోభితని పెళ్లి చేసుకున్నారు చై. ఇప్పుడు అదే రూట్లో విజయ్ తలపతి కూడా నడుస్తున్నాడు. అతని భార్య సంగీతతో డివోర్స్ తీసుకోబోతున్నారట. ప్రస్తుతం త్రిషతో ఎఫ్ఐఆర్ లో ఉన్నారు అంటూ చాలా రూమర్స్ క్రియేట్ అవుతున్నాయి. అయితే అసలు విషయానికి వస్తే మొన్న విజయ్ తలపతి బర్త్డే సందర్భంగా హీరోయిన్ త్రిష వాళ్ళ ఇంట్లో విజయ్తో ఫోటో షేర్ చేస్తూ హ్యాపీ బర్త్డే బెస్టియెస్ట్ బెస్టీ అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చింది. అక్కడి నుంచే వీరిద్దరు లవ్ లో ఉన్నారంటూ వార్తలు వస్తున్నాయి. త్రిష కూడా ఇప్పటికీ పెళ్లి చేసుకోకపోవడం, విజయ్ సంగీతల పెళ్లి కాకముందు నుంచే విజయ్ తో త్రిష చాలా సినిమాల్లో కనిపించారు. క్లోజ్ గా వీరిద్దరూ ఈవెంట్ లో కనిపించడం, వీరిద్దరి మధ్య లవ్ ఉంది అంటూ అప్పుడే అందరూ అనుకున్నారు. కానీ విజయ్ సంగీతల పెళ్లి తర్వాత ఎటువంటి ఈవెంట్స్ కి వచ్చినా సరే విజయ్ అతని భార్య సంగీతతో కలిసి వచ్చేవారు. కానీ ఈ మధ్య విజయ్ తో సంగీత కనిపించడం లేదు. అంతేకాకుండా సంగీత తన సోషల్ మీడియాలో అన్ని అకౌంట్స్ ని డియాక్టివేట్ చేసింది. ఇప్పుడు ఎన్నో ఏళ్ల తర్వాత త్రిష తన బర్త్డే విషెస్ ని ఇలా పోస్ట్ చేయడం అందరికీ అనుమానం కలిగిస్తుంది. వీరిద్దరు రిలేషన్షిప్ లో ఉన్నారా, త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారా అంటూ రూమర్స్ చాలా వస్తున్నాయి. అయితే మీ అభిప్రాయం ఏంటి? వీరిద్దరు రిలేషన్ పై మీ అభిప్రాయం ఏంటి? తప్పకుండా కామెంట్స్ లో చెప్పేయండి. ఇలాంటి ఫాస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేసేయండి.